ఉస్మానియా యూనివర్సిటీలో కొనసాగుతున్న అరెస్టుల పర్వం. డిఎస్సి వాయిదా వేయాలంటూ నిన్న ఓయూలో నిరసనలు. మళ్లీ ఈ రోజు నిరసనల నేపథ్యంలో హాస్టళ్లలో ఉన్న విద్యార్థులను ముందస్తుగా అరెస్టులు. నిరుద్యోగుల పట్ల ప్రభుత్వం వహిస్తున్నటువంటి, నిర్వహిస్తున్నటువంటి వైఖరిని వీడాలని, నిరుద్యోగులపై కొనసాగిస్తున్న దుర్మార్గపు దమనకాండకు వ్యతిరేకంగా నిరుద్యోగులకు మద్దతు ప్రకటించిన బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి జంగయ్య, మిథున్ ప్రసాద్. వీరిని అరెస్ట్ చేసిన ఓయూ పోలీసులు.
సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు. మేము ఈరోజు మాకేమైనా కావాలని అడిగినామా? ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలని ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీస్తుంటే ఈరోజు అక్రమ అరెస్టు చేయడం సిగ్గుచేటు. ఈరోజు విద్యార్థుల పక్షాన పోరాడుతుంటే ఈరోజు హాస్టళ్ళకు వచ్చి, గదులకు వచ్చి ఈరోజు పోలీసులు అక్రమ అరెస్టు చేస్తున్నారు. బిడ్డ రేవంత్ రెడ్డి, నీ కాలం చెల్లిందని ఈరోజు మేము విద్యార్థుల పక్షాన ఈరోజు తెలియజేస్తాం. బిడ్డ, రానున్న కాలంలో నువ్వు ఎక్కడన్నా కానీ అడ్డుకుంటామని ఈరోజు మేము విద్యార్థుల తరఫున ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి. సిగ్గుచేటుగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుచేటు ఉందని ఈరోజు విద్యార్థుల పక్షాన పోరాడుతుంటే ఈరోజు అక్రమ అరెస్టు చేయడం సిగ్గుచేటు. ఈరోజు ఏమడిగినామని మేము విద్యార్థుల పక్షాన 2 లక్షల ఉద్యోగాలు వేయాలని, జాబ్ క్యాలెండర్ వేయాలని, మెగా డిఎస్సీ వేయాలని, అదేవిధంగా ఈరోజు గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తుంటే అక్రమంగా అరెస్ట్ చేసి ఈరోజు మమ్మల్ని స్టేషన్కు తీసుకుపోతున్నారు. బిడ్డ రేవంత్ రెడ్డి, మీరు ఎక్కడున్నా మేము విద్యార్థుల పక్షాన కొట్లాడతామని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా! ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా! సిగ్గు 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 అక్రమ అరెస్టులను.